Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన మూడో భాగాన్ని వినేద్దాం. శ్రీ తారని అలానే చూస్తూ అక్కడే ఐసీయూ ముందర ఉండిపోయాడు. గౌతమ్ వచ్చి శ్రీ భుజం మీద చేయి వేసి పట్టుకుని తీసుకువచ్చి చైర్లో కూర్చోబెట్టాడు. అందరూ సైలెంట్గా ఐసీయూ వైపే చూస్తున్నారు. ఎవరు ఎవరితో మాట్లాడితే ఏం ప్రాబ్లం వస్తుందో అని కామ్గా ఉన్నారు. వసుంధర, రఘురామ్ గారు, మూర్తి గారికి, సుధాకి ఏమి సమాధానం చెప్పాలో తెలియడం లేదు. వారికి ముఖం కూడా చెల్లడం లేదు. సుధా వారి పరిస్థితిని అర్థం చేసుకుని దగ్గరగా వచ్చి, వదిన ఏమీ కాదు, బాధపడద్దు, అంతా మంచి జరుగుతుంది. మనం బాధపడినంత మాత్రాన జరిగిన దాన్ని మనం మార్చలేం కదా. అల్లుడు గారిని చూడండి ఎలా బాధపడుతున్నాడు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు బాధపడితే ఏం లాభం అని మనసులో అనుకుంది వసుంధర. మూర్తి గారు, బావగారు రఘురామ్ గారిని, మన చేతిలో ఏమీ లేదు, అంతా ఆ ఈశ్వరేచ్ఛ, మనం నిమిత్తం మా మనం నిమిత్తం మాత్రం మాత్రమే. అంతేనండి బావగారు, ఆయన ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా. గీత, మీరు కాలేజీకి వెళ్ళండి, ఇప్పటికే రెండు రోజుల నుండి వెళ్ళడం లేదు కదా అంటుంది సుధా. గీత, అనన్య తారకి సృహ వచ్చాక వెళ్తామాంటీ అంటారు. మేమున్నాం కదా, అందులో తనకి సృహ ఎప్పుడు వస్తుందో తెలీదు, సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత రండి అని అంటుంది. వంశీ నువ్వు కూడా వెళ్ళు అని చెప్పడంతో, అవునమ్మా వెళ్ళండి, గౌతమ్ వాళ్ళని గౌతమ్ వాళ్ళని డ్రాప్ చేసి నువ్వు కూడా ఇంటికి వెళ్ళు అంటారు వసుంధర గారు. సరే అంటే అని వాళ్ళని డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, లేకుంటే శ్రీ ఒక్కడే అయిపోతాడు, నేను ఉంటే వాడికి కాస్త ధైర్యంగా ఉంటుంది అంటాడు గౌతమ్. సరేరా నీ ఇష్టం అంటారు వసుంధర. వంశీ, గీత, అనన్య రండి వెళ్దాం అంటాడు గౌతమ్. నీకెందుకురా శ్రమ, మేము క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాం, నేను అటే వెళ్ళాలి, మిమ్మల్ని దింపేసి నేను వెళ్తాను అంటాడు గౌతమ్. అత్తయ్య మీరు కూడా వెళ్ళండి వాళ్ళతో, మీరు ట్యాబ్లెట్ వేసుకోవాలి. గౌతమ్ అత్తయ్యని కూడా తీసుకెళ్ళు. పదరా గౌతమ్, శ్రీ నువ్వు కూడా రారా, మళ్ళీ గౌతమ్తో వద్దు అంటారు జానకమ్మ గారు. లేదు నానమ్మ మీరు వెళ్ళండి. సరే ఉండండి నేను కూడా వస్తున్నా. అమ్మా నేను గౌతమ్ వచ్చాక మీరు వెళ్దురు, నాకు కాస్త అనీజీగా ఉంది, త్వరగా వచ్చేస్తాం అంటాడు శ్రీ కూడా. వసుంధర సరే వెళ్ళండి. సరే అని అందరూ వెళ్ళిపోతారు. ఇంటికి రాగానే శ్రీ తన రూమ్కి వెళ్తాడు. శ్రీ మనసులో, నేనేంటి తనకి అలా ఉంటే నాకెందుకు బాధగా ఉంది, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు కదా, ఈ గొడవని కాస్త పెద్దదిగా చేస్తే శాశ్వతంగా వాళ్ళ ఇంటికి పంపేయచ్చుగా, లేకపోతే నన్నే మోసం చేస్తుందా, మాటికి మాట ఎదురు చెబుతుందా, చూస్తా దీని సంగతి, అసలు ఏమనుకుంటుంది నా గురించి, నాతోనే పెట్టుకుంటుందా, నేనేంటో చూపిస్తా, ఇదే కరెక్ట్, ఇలాగే చేయాలి, ఇది కూడా ఒక డ్రామా అయ్యుండొచ్చుగా, ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు.
శ్రీ అయిందరా వెళ్దామా అంటాడు గౌతమ్. లేదురా నువ్వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను అంటాడు శ్రీ. అదేంట్రా అలా అంటావు, మీ అత్తమామ ఏమైనా అనుకుంటారు. అనుకుంటే అనుకున్నారులేరా, నేను హాస్పిటల్కి వచ్చి ఆ దేవి గారు ఎప్పుడెప్పుడు లేస్తారా అని ఎదురు చూడాలా, లేక ఆ మహారాణి గారు లేవగానే హారతిచ్చి తప్పైపోయింది నన్ను క్షమించని బ్రతిమలాడా? నో నెవర్, తన నుండి డివోర్స్ తీసుకోవాలని అనుకుంటున్నాను. తను ఎలా పోతే నాకేంటి, ఏమైపోతే నాకేంటి, నన్ను కాసేపు ప్రశాంతంగా వదిలేయరా. ఇప్పటికీ హాస్పిటల్లో ఉండేటప్పటికీ ఏదోగా ఉంది, నన్ను వదిలే, కాసేపు రెస్ట్ అవసరం నాకు. అదేంట్రా అలా మాట్లాడతావు, తను ఇప్పుడు నీ భార్య, నీ వల్ల తను ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. అయినా శ్రీ నువ్వేనా ఇలా మాట్లాడేది అంటాడు గౌతమ్. అవును నేనే మాట్లాడుతున్నాను, కొన్ని కొన్ని నిజాలు తెలిసిన తర్వాత ఇలాగే మాట్లాడతాను. ఏంట్రా నిజాలు? ఏం లేదులే, నీకు చెప్పినా అర్థం కావు. సరేరా నీ ఇష్టం. మరి ఆంటీ అంకుల్కి ఏం చెప్పాలి? ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయరా, నా వల్ల అయితే కాదు, నేను రాలేను అంటాడు శ్రీ. ఒక్క నిమిషం, అంకుల్ ఫోన్ చేస్తున్నారు. హలో, హలో గౌతమ్. హలో చెప్పండి అంకుల్. గౌతమ్ ఇక్కడ రూమ్ ఒకటి అలాట్ చేశారు, సో మేము ఇక్కడే ఫ్రెష్ అవుతాం. అమ్మని అడిగి అవసరమైనవి తీసుకొనిరా. వాడు ఉన్నాడా పక్కన? ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు. వాడు వాష్రూమ్లో ఉన్నాడు అంకుల్, నానమ్మని అడిగి కావాల్సినవి తీసుకుని వస్తాం అంకుల్. సరే రా, వాడిని కూడా తీసుకొని రా అంటారు రఘురామ్. అలాగే అంకుల్, నిన్ను కూడా తీసుకురమ్మంటున్నారు అంకులు, రా వెళ్దాం. డాడీ అలాగే చెప్తాలేరా, నువ్వు వెళ్ళు. గౌతమ్ నానమ్మ నానమ్మ అంటూ జానకమ్మ గారిని పిలుస్తాడు. ఇక్కడే ఉన్నానురా, రఘు ఫోన్ చేసి చెప్పాడు, అన్నీ తీసిపెట్టాను. వాడేడి? వాడికి తలనొప్పిగా ఉందట, కాసేపు తర్వాత వస్తానన్నాడమ్మా. అదేంట్రా అలా ఎలా అంటాడు, అమ్మాయి హాస్పిటల్లో ఉంటే నేను చెప్తానుండు అంటారు జానకమ్మ గారు. వద్దులే నానమ్మ, వస్తానన్నాడుగా, కొంచెంసేపు తర్వాత నేను తీసుకువెళ్తాను. జానకమ్మ గారు వాళ్ళకి టిఫిన్ కూడా పెట్టించాను, వాడు మధ్యాహ్నం భోజనం తీసుకుని వస్తాడులే. గౌతమ్ అన్నీ తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. ఆంటీ మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని తెచ్చినవన్నీ ఇస్తాడు. సుధా వసు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. గౌతమ్ వాడు రాలేదా అని అడుగుతాడు రఘురామ్. లేదంకుల్, వాడికి వామిటింగ్ అయింది, చాలా నీరసంగా ఉన్నాడు, అందుకే నేనే నేనే వాడిని రెస్ట్ తీసుకోమన్నాను. అయ్యో గౌతమ్ ఇప్పుడు ఎలా ఉంది అల్లుడు గారికి? ఇక్కడికి వచ్చి ఉంటే డాక్టర్ చూసేవాళ్ళు కదా అంటారు మూర్తి గారు. వాడికి ఏం కావాలో చూసి వచ్చాను, కాసేపు పడుకుంటే అంతా సెట్ అవుతుంది అంకుల్ అని అంటాడు గౌతమ్. రఘురామ్ మనసులో వీడికి శ్రీకి ఎలా చెబితే అర్థమవుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండరా, నేను అన్నీ సర్దుబాటు చేస్తానని అన్నాను, కానీ వీడు చెప్పింది వినకుండా ఇంతవరకు తీసుకొచ్చాడు. ఇప్పుడు వీళ్ళకి ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి? వీళ్ళకి ఎలాగైనా సర్ది చెప్పొచ్చు, కానీ వసుకి ఎలా చెప్పాలి? నిజం తెలిస్తే వసు అస్సలు ఊరుకోదు. వీడు అన్నీ ఇలాంటివే చేసి అన్నీ నా నెత్తి మీదకి తీసుకుని వస్తాడు. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. శ్రీ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో చూద్దాం.
అత్త అత్త ఎక్కడున్నావంటూ లావణ్య పిలుస్తూ వస్తుంది. రంగమ్మ, అమ్మాయి గారు అమ్మగారు లేరండి, పెద్దమ్మగారు ఉన్నారు. అవునా రంగమ్మ, ఎక్కడికి వెళ్ళారు? హాస్పిటల్కి వెళ్ళారమ్మా అంటుంది రంగమ్మ. ఎందుకు, ఎవరికి ఏమైంది? చిన్నమ్మగారు పడిపోయారు కదండి అందుకు అంటుంది రంగమ్మ. చిన్నమ్మగారా, ఆవిడెవరు? అదేంటమ్మా అలా అంటారు, శ్రీబాబు పెళ్లి చేసుకున్నారు కదండి. ఏంటి బావ పెళ్లి చేసుకున్నాడా, ఎప్పుడు? రంగమ్మ, రే రంగమ్మ నువ్వు వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో. ఏంటి లావణ్య ఎప్పుడు రావడం, అమ్మా నాన్న అందరూ బాగున్నారా అంటారు జానకమ్మ గారు. అమ్మమ్మ అదంతా కాదు కానీ ముందు ఇది చెప్పు, బావకి పెళ్ళయిందా? ఎవరితో, ఎప్పుడు? అసలు అప్పుడే బావకి పెళ్ళేంటి? ఎవరిని అడిగి పెళ్లి చేశారు? నేను ఢిల్లీ వెళ్ళి వచ్చే లోపల ఇన్ని జరిగాయా? ఉండవే, ఏంటే అన్ని ప్రశ్నలు ఒకేసారి? క్వశ్చన్ బ్యాంక్ ఏమైనా మింగావా? గుక్క తిప్పుకోకుండా అన్ని అడిగితే నేను ఎలా చెప్పాలి? నేనేమైనా నీలాగా కుర్రపిల్లనా టకటకమని చెప్పడానికి అంటారు జానకమ్మ గారు. సరే చెప్పు. మీ బావకి అదే మీ కాలేజీలో చదువుతున్న అమ్మాయి సితార ఉంది కదా, తనతోనే పెళ్ళయింది. ఎప్పుడు? అయినా అలా ఎవరికీ చెప్పకుండా పెళ్ళెందుకు చేశారు? పెళ్ళయి రెండు రోజులు అవుతుందే, అలా ఎందుకు చేశారో నాకైతే తెలియదు, మీ మామయ్యని అడుగు అంటారు జానకమ్మ గారు. ఇప్పుడు తనకు ఏమైంది? హాస్పిటల్లో ఉందని చెప్పిందే రంగమ్మ. కళ్ళు తిరిగి పడిపోయింది. అలా పడినప్పుడు తలకి చిన్న గాయమైంది చాలా. ఇంకా ఏమైనా కావాలా అని కోపంగా అంది జానకమ్మ. ఇంతకీ బావ ఎక్కడా? ముందు నువ్వు నీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మిగతావి తర్వాత మాట్లాడుకుందాం. వెళ్తాలే, ముందు బావ ఎక్కడో చెప్పు. ఇంకెక్కడా, వాడు వాడి రూమ్లో ఉన్నాడు. అదేంటి హాస్పిటల్కి వెళ్ళలేదా? సర్లే నేనే బావని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను. లవ్ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి శ్రీ రూమ్కి వెళ్ళింది. శ్రీ హ్యాపీగా పడుకొని సినిమా చూస్తున్నాడు. బావా బావా, నీకెన్నిసార్లు చెప్పానే అలా పిలవద్దని అంటాడు శ్రీ. అదేంటి, నువ్వు నాకు బావవే కదా, అత్త కొడుకువిని బావా అని కాక ఇంకేమని పిలుస్తారు? ఏంటి ఇక్కడ కూర్చొని సినిమా చూస్తున్నావు? తార హాస్పిటల్లో ఉందటగా, నువ్వు అక్కడ ఉండకుండా ఇక్కడే ఇక్కడ ఉన్నావేంటి? శ్రీ కోపంగా చూస్తాడు. అలా కోపమైతే ఎలా బావా? అక్కడ నీ ముద్దుల భార్య నీకోసం హాస్పిటల్ బెడ్ మీద ఎదురు చూస్తుంది. అయినా ఇదేంటి బావా పెళ్లి చేసుకున్నావు చెప్పా పెట్టకుండా? అంతగా చేసుకోవాలనిపించి ఉంటే నేను రెడీగా ఎప్పుడెప్పుడా అని ఉన్నాగా అని వెళ్ళి శ్రీని గట్టిగా కౌగులించుకుంది. శ్రీ లవ్ని విసురుగా తోసేసి, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? నీకెన్నిసార్లు చెప్పాను నాకు దూరంగా ఉండమని. బావా నువ్వంటే పిచ్చి ప్రేమ బావా నాకు అని శ్రీ బుగ్గ మీద అని ముద్దు పెట్టేసింది. హే పోవే అవతలికి అని శ్రీ తోసేస్తాడు. రంగమ్మ డోర్ నాక్ చేసి, శ్రీబాబు పెద్దమ్మగారు పిలుస్తున్నారండి. హా వస్తున్నాను. లావణ్య వైపు సీరియస్గా చూసి, పద నానమ్మ పిలుస్తుందంట.
మీ నాన్న ఫోన్ చేశాడ్రా, అమ్మాయికి స్పృహ వచ్చిందంటరా, నీకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చిందట అంటారు జానకమ్మ గారు. ఛార్జింగ్ అయిపోయింది నానమ్మ, చూసుకోలేదు అంటాడు శ్రీ. మీరు భోంచేసి వెళ్ళండి, వాళ్ళ కోసం క్యారియర్ రెడీ చేశాను, తీసుకెళ్ళు అంటుంది జానకమ్మ. నాకు ఆకలి కాదు లేదు నానమ్మ, నేను తర్వాత తింటాను. లావణ్య నువ్వు తీ తినేటట్లయితే తిను అంటాడు శ్రీ. బావా నాకు కూడా ఆకలి లేదు, వెళ్దాం పదా అంటుంది లావణ్య. పద నానమ్మ, క్యారియర్ని పెట్టించు కారులో శ్రీనుకు చెప్పి. జానకమ్మ గారు శ్రీనుకి ఫోన్ చేసి ఎక్కడున్నావురా అని అడుగుతుంది. వస్తున్నానమ్మా, క్యారియర్ని కారులో పెట్టు అంటారు జానకమ్మ గారు. అలాగేనమ్మా, క్యారియర్ని కారులో పెట్టాడు శ్రీను. శ్రీను కార్తీ, ఒకవేళ డాడీకి నీ అవసరం ఉండవచ్చు అంటాడు శ్రీ. అలాగే సార్ అని అందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక్కడ హాస్పిటల్లో నర్స్, డాక్టర్ డాక్టర్ ఆ పేషెంట్కి స్పృహ వచ్చింది. అవునా, సరే పద అంటూ డాక్టర్ వస్తాడు. నర్స్ తారకి స్పృహ వచ్చిందని చెప్పగానే అందరూ ఆతృతతో గ్లాస్ డోర్ నుండి లోపలికి చూస్తున్నారు. How do you feel now అని డాక్టర్ అడుగుతాడు. ఫైన్ డాక్టర్ అంటుంది తార. గుడ్ అని తారని చెక్ చేసి బయటికి వచ్చాడు డాక్టర్. అందరూ డాక్టర్ ఎలా ఉంది అని అడుగుతారు. She fine, problem ఏమీ లేదు, రూమ్కి షిఫ్ట్ చేస్తాం, ఒక్కొక్కరు వెళ్ళి చూడండి అంటాడు డాక్టర్. అందరూ అలాగే డాక్టర్ అని తారని రూమ్లోకి షిఫ్ట్ చేశారు. సుధా మూర్తి గారు లోపలికి వెళ్ళారు. సుధా తారని చూసి ఏడుస్తుంది. తార చిన్నగా కళ్ళు తెరిచి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏమైంది, నేను బాగానే ఉన్నాను కదా, అసలు ఏమైంది తార, ఏంటి ఇదంతా అని అడుగుతారు సుధా. మూర్తి గారు, సుధా అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, బుజ్జిని రెస్ట్ తీసుకుని. బుజ్జి ఎలా ఉందిరా, పెయిన్ ఏమైనా ఉందా? పర్లేదు నాన్న, పెయిన్ ఏమీ లేదు. సరేరా రెస్ట్ తీసుకో. సుధా మనం వెళితే బావగారు వాళ్ళు వస్తారు లోపలికి అంటాడు మూర్తిగారు. సుధా కూడా ఏమీ చేయలేక సరే అని వెళ్తారు బయటకి. వసుంధర రఘురాం లోపలికి వస్తారు. కానీ తార కళ్ళు ఎవరినో వెతుకుతున్నాయి. కానీ తను వెతికే వాళ్ళు కనిపించకపోయేసరికి నిరాశగా కళ్ళు మూసుకుంది. అయినా తను నా కోసం ఎందుకు వస్తాడు నా పిచ్చిగాని అని మనసులో అనుకుంది. వసుంధర తార తల మీద చెయ్యి వేసి ఎలా ఉంది తార అని అడుగుతుంది. పర్లేదు అత్తయ్య. తార శ్రీ కోసం చూస్తుందని అర్థమై వాడు ఇప్పుడే ఇంటికి వెళ్ళాడు, వచ్చేస్తూ ఉంటాడు అంటుంది వసుంధర. తార కూడా సరే అత్తయ్య అంటుంది. ఎలా ఉంది తార అని గౌతమ్ అడుగుతాడు. I'm fine Gautam. తార నువ్వు ఎక్కువ మాట్లాడకూడదు, పడుకో, పదండి మనం వెళ్దాం, తను పడుకుంటుంది అంటుంది వసుంధర. ఏవండి శ్రీ ఎక్కడండి, ఇంకా రాలేదు, వాడికి అసలు బుద్ధుందా? దీనికి అంతటికీ కారణం వాడు, అలాంటి వాడు ఇక్కడే ఉండాలని మీకు మీరు చెప్పక్కర్లేదా? మీ వల్లే వాడు ఇలా తయారయ్యాడు, అన్నయ్య వాళ్ళు ఏమనుకుంటారు హా అని అంటూ ఉంటుంది వసుంధర. ఊరుకో వసు, వాడు వస్తున్నాడు, ఇంకో పది నిమిషాల్లో వాడు ఇక్కడ ఉంటాడు, సరేనా? గౌతమ్ వాడికి ఒకసారి ఫోన్ చేయి, ఎక్కడి వరకు వచ్చాడో తెలుస్తుంది అంటాడు రఘురాం. అలాగే అంకుల్ అని ఫోన్ చేయబోతుంటే శ్రీ లావణ్య ఇద్దరూ వచ్చారు. ఏరా ఇప్పటి వరకు ఏం చేశావు, నీకు అసలు బుద్ధుందా? అమ్మా వచ్చాను కదా, ఇప్పుడేం కొంపలు అంటుకున్నాయి, నేను ఇక్కడ లేనంత మాత్రాన ఏమైనా ఆగిపోయాయా, ఉన్నంత మాత్రాన ఏమైనా చేయగలనా? వసుంధర అంటూ కోపంగా చూసి వెళ్ళి అమ్మాయిని చూసిరా. నువ్వెప్పుడొచ్చావు లావణ్య అని అడుగుతుంది. ఉదయం వచ్చాను అత్తయ్య, రాగానే తెలిసింది, అందుకే బావతో పాటు వచ్చేసాను. వెళ్దాం పద బావా. నువ్వెక్కడికే? వాడు వచ్చాక నువ్వు వెళ్దు గాని, నువ్వు వెళ్ళరారా అంటుంది వసుంధర. సైలెంట్గా వెళ్ళి నిల్చొని తారని చూస్తున్నాడు. మనసులో బాగానే ఉందిగా, ఏదో అలికిడి అయినట్లు అనిపించేసరికి తార కళ్ళు తెరిచి శ్రీని చూస్తుంది. ఎలా ఉంది అని అడిగాడు శ్రీ. బాగానే ఉన్నానని తల ఊపింది తార. మనసులో ఏం మాయరోగం నోటితో చెప్పచ్చుగా, పొగరు ఏమాత్రం తగ్గలేదు, దించుతా దీన్ని పొగర్ని అనుకుంటూ తార వైపే చూస్తున్నాడు శ్రీ. తార అలాగే శ్రీని చూస్తూ ఉంటుంది. ఏమైనా కావాలా అని అడిగాడు. ఏమి వద్దు అంటుంది. చూడు, జరిగింది ఏదో జరిగింది, ఇవన్నీ వాళ్ళకి చెప్పి నన్ను ఏదో చేయాలని చూడకు. అలా జరిగితే ఈసారి ఏం చేస్తానో నాకే తెలియదు కాబట్టి రాగానే నేను అడిగినట్లు డివోర్స్ పేపర్స్ పైన సైన్ చేయి. పిచ్చి పిచ్చి వేషాలు వేసి నాకు కోపం తెప్పించవద్దు, అర్థమవుతుందా అంటాడు. తార ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంది. శ్రీ వచ్చేశాక లావణ్య లోపలికి వెళ్తుంది. హాయ్, ఎలా ఉన్నావు? ఏంటి మా శ్రీని పెళ్లి చేసుకున్నావంట? మొత్తానికి భలే పట్టేశావు. అవునులే, డబ్బు కోసం మీలాంటి వాళ్ళు ఏమైనా చేస్తారు. డబ్బే కావాలంటే నీకు ఎంత కావాలంటే అంత నీ ముఖాన పడేసేదాన్ని కదా అంటుంది లావణ్య. లవ్, ఏం మాట్లాడుతున్నావే, నీకు అర్థమవుతుందా అంటుంది తార. బాగా అర్థమైందిలే, శ్రీ నాకంతా చెప్పాడు. సరేలే రెస్ట్ తీసుకో అంటుంది లావణ్య. తార ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. నర్స్ డాక్టర్ గారు పిలుస్తున్నారు. మూర్తి గారు, రఘురామ్ గారు, శ్రీ వెళ్ళారు. తనకి ఇంకేమీ ప్రాబ్లం లేదు, మీరు ఇంటికి తీసుకుని వెళ్తానంటే ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాను, కానీ బ్లడ్ లాస్ ఎక్కువైంది కాబట్టి బ్లడ్ పట్టడానికి మంచి డైట్ ఇవ్వండి అంటాడు డాక్టర్. మూర్తి గారు అలాగే డాక్టర్ అని ముగ్గురు డాక్టర్ క్యాబిన్ నుండి వచ్చి ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారని చెప్పారు. వదిన, తారని మేము తీసుకుని వెళ్ళి రెండు రోజులు ఉంచుకొని పంపుతాం, ఏమంటారు అంటుంది సుధా. పర్లేదులే వదిన, మేమే తీసుకెళ్తాం, జాగ్రత్తగా చూసుకుంటాం, కావాలంటే మీరు కూడా వచ్చి ఉండండి అమ్మాయితో పాటు రెండు రోజులు, తనకు కూడా బాగుంటుంది అని వసుంధర అంటుంది. లేదులే అమ్మా, ఎక్కడి పనులు అక్కడే వదిలేసి వచ్చాం, అవన్నీ చూసుకుని వస్తాం అంటారు మూర్తి గారు. రఘురామ్ గారు కూడా అలాగేనండి, మేమంతా ఉన్నాంగా చూసుకోవడానికి, లావణ్య కూడా మా ఇంట్లోనే ఉంటుంది, అది మా చెల్లెలి కూతురు, నా మేనకోడలు, అది ఎలాగో తార ఫ్రెండే కదా, ఇంకా ఇబ్బంది ఏముంది. మూర్తి గారు కూడా అలాగే బావగారు అని అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.